పోలింగ్ రోజు తాడిపత్రిలో జరిగిన అల్లర్లపై జేసీ ప్రభాకర్ రెడ్డి శుక్రవారం తొలిసారిగా స్పందించారు. తన ట్రావెల్స్, తనపై పెట్టిన అక్రమ కేసులకు సంబంధించి డీటీసీ, ఎస్పీకి ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదన్నారు. ఈ నెల 24న అనంతపురం వన్ టౌన్లో అప్పటి మంత్రి పేర్ని నాని, ఐపీఎస్ సీతారామాంజనేయులు, డీటీసీలపై ఫిర్యాదు చేస్తానన్నారు. మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డిని రాష్ట్రం నుంచి బహిష్కరించాలని వారు డిమాండ్ చేశారు.
నా బస్సు ఉంది, నేను లాస్ట్ టైమే డిటీసీ గారికి ఎస్పీ గారికి ఇచ్చా. ఏమే దాని మీద ఎలాంటి జవాబు లేదు. ఆ రోజు నేనేం చెప్పినా, అయ్యా ఇన్ని రోజులు టైం ఇస్తున్నాను, ఇన్ని రోజులు నేను టైం ఇస్తున్నాను, లేని పక్షంలో డిటీసీ ఆఫీస్ ముందర ఎస్పీ ఆఫీస్ ముందర బైఠాయించుతా అని చెప్పినాను. నేను బుధవారం మా జనంతో అనంతపూర్లో వన్ టౌన్ పోలీస్ స్టేషన్ అనుకుంటా, అక్కడ నేను ఒక కంప్లైంట్ చేయాలనుకుంటున్నా. ఏమే అంతకుముందు కమిషనర్ గారు సీతారామాంజనేయులు గారి మీద, మా డిటీసీ ప్రసాదరావు మీద మరియు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ పేర్ని నాని మీద, మా ఎమ్మెల్యే ఆయన ఇద్దరు కుమారుల మీద కంప్లైంట్ చేస్తున్నా. అది రిజిస్టర్ చేసేంత వరకు అక్కడే బైఠాయిస్తా. ఎందుకంటే కొత్తగా వచ్చారు ఎస్పీ గారు, నేను ఆయనకు ప్రాబ్లం క్రియేట్ చేయదలుచుకోలే. అవినో ఇక్కడ గలాట్ అయినప్పుడు మేము 3 కేసులు రిజిస్టర్ చేసేవని చెప్పితే దానికి ఇంతవరకు మాకు ఎలాంటివంటి కేసు రిజిస్టర్ చేయలేదు. కాబట్టి ఆ 3 కేసులు ఇది రిజిస్టర్ చేయాల్సిందే. చేసేంత వరకు ఆ స్టేషన్ నుంచి పోము.